హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha Mohan. Welcome to my channel RJ Tasty Treats. ఈరోజు నేను మీతో షేర్ చేసుకునే రెసిపీ వచ్చేసి semiya upma అండి. దీన్ని అందరూ చేస్తారు, కానీ అందరికీ ఈ semiya upma ఇలాగే పొడి పొడిగా పర్ఫెక్ట్గా కుదరకపోవచ్చు. అందుకే ఎవరైనా సరే చాలా ఈజీగా ఇలా పొడి పొడిగా వచ్చేలాగా semiya ఉప్మాని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి అర స్పూన్ నెయ్యి వేసుకొని, ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 2 కప్పులు సేమియాని వేస్తున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిలోనే సేమియాని మంచి కలర్ వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా సేమియాని ముందుగా ఫ్రై చేయడం వల్ల upma టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుని కాసేపు చల్లారనివ్వాలి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అర స్పూన్ నెయ్యి వేసుకొని కట్ చేసిన కాజుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ కోసం నేను కాజు వేస్తున్నానండి. మీరు కూడా నచ్చితే ఇలా కాజుని ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఈ స్టెప్ స్కిప్ చేయండి. ఈ కాజుని కూడా మంచి కలర్ వచ్చేలాగా ఇలా కాసేపు ఫ్రై చేసి వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. వీటిని ఎప్పుడు వేసుకోవాలో నేను తర్వాత చెప్తాను. ఇదే కడాయిలో ఇప్పుడు 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ సాయిమినపప్పు, అర స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ జీలకర్ర వేసి వీటిని కాసేపు ఫ్రై చేయాలి. ఈ పోపు దినుసులు బాగా ఫ్రై అవ్వాలి. అలాగే ఏ ఉప్మాకి అయినా పోపు ఎక్కువగా వేస్తేనే upma టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది ఉప్మాలోకి ఎక్కువగా పోపు వేయరు. మనం కర్రీకి పోపు తక్కువ ఎక్కువ వేసినా పర్లేదు, కానీ పర్టికులర్గా ఏ upma రెసిపీకి అయినా పోపు ఇలా ఎక్కువగా వేసుకుంటేనే దాని టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన 1 ఇంచి అల్లం ముక్కలు వేసుకోవాలి. ఉప్మాకి కావాల్సిన ముఖ్యమైన ఇంగ్రీడియంటే ఈ అల్లం. ఎందుకంటే దీనివల్ల upma కొంచెం ఘాటుగా, కాస్త స్పైసీగా, టేస్టీగా ఉంటుంది. ఈ అల్లం ముక్కల్ని కూడా 1 to 2 minutes fry చేసుకున్న తర్వాత కట్ చేసిన 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసి, అలాగే కట్ చేసిన 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వీటిని మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే చివరిగా 2 రెమ్మలు కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి కూడా వేయాలి. ఈ రెండు ఫస్ట్లోనే వేస్తే ఎక్కువగా ఫ్రై అయిపోయి మాడిపోతాయి. అందుకే ఇలా లాస్ట్లో వేస్తే వీటి ఫ్లేవర్ కూడా ఉప్మాకి ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది. ఇక ఈ ఆనియన్స్ కంప్లీట్గా మగ్గేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. కాబట్టి కాసేపు ఇలా మూత పెట్టుకుంటే ఫాస్ట్గా వేగుతాయి.
3 మినిట్స్ తర్వాత చూసారంటే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఏ కప్తో semiya ని తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ semiya ని తీసుకున్నాను కదా, కాబట్టి కరెక్ట్గా 4 కప్స్ వాటర్ వేస్తున్నాను. పొరపాటును కూడా వాటర్ ఎక్స్ట్రా వేయకూడదు. ఈ semiya upma కి వాటర్ కరెక్ట్ క్వాంటిటీ వేస్తేనే upma టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో 1:2 రేషియోలో మాత్రమే మీరు వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. మీరు మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఇలా ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై పెట్టుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. కాసేపు ఇలా మూత పెట్టుకున్నారంటే వాటర్ కూడా చాలా ఫాస్ట్గా మరుగుతాయి. ఇక్కడ చూడండి, వాటర్ ఇలా సలసలా మరిగి తీరాలి, అప్పుడే semiya ఫాస్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్నారంటే మీకు ఈ వాటర్ కొంచెం ఉప్పగా ఉండాలి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఫ్రై చేసిన semiya ని స్లోగా ఈ మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఈ upma కొంచెం దగ్గర పడేంత వరకు ఈ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించాలి. 5 మినిట్స్ తర్వాత ఇక్కడ వాటర్ ఆల్మోస్ట్ ఇంకిపోయాయి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం కంటే కొంచెం తగ్గించి మరొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత ఆ కాస్త వాటర్ కూడా ఇంకిపోయి semiya చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసి పెట్టిన కాజు ఉన్నాయి కదా, వాటిని ఇక్కడ వేసుకోవాలి. వాటర్ ఉన్నప్పుడు కాజు వేస్తే అవి మెత్తగా అయిపోతాయి. ఇలా లాస్ట్లో వేసుకున్నారంటే తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయి. కాజు వేసి కలిపిన తర్వాత చివరిగా అర స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేను స్టవ్ ఆఫ్ చేసిన కరెక్ట్గా 10 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు upma మొత్తం ఒకసారి కలిపారంటే మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, semiya ఎక్కడా కూడా స్టిక్కీగా లేకుండా చాలా పొడి పొడిగా ఉడికింది. వేడిగా ఉన్నా కూడా ఈ upma ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూశారు కదా. అలాగే ఇది చల్లారినా కూడా ఇలాగే ఉంటుంది. ఇంతేనండి, semiya upma సింపుల్ రెసిపీ అయినా కూడా అందరికీ పర్ఫెక్ట్గా రావడం కోసం ఇంత డీటెయిల్డ్గా చెప్పాను. ఈ కొలతలతో మీరు కూడా ఎంతమందికైనా ఎంత క్వాంటిటీ upma అయినా చాలా ఈజీగా మరియు పర్ఫెక్ట్ టేస్ట్తో ప్రిపేర్ చేసేయచ్చు.
ఈ వీడియోలో చూపించినట్లు ఎగ్జాక్ట్గా ఇదే రెసిపీ ఫాలో అవ్వండి. మీరు వద్దు వద్దు అన్నా కూడా ఈ upma పొడి పొడిగా వస్తుంది. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ semiya ఉప్మాని ట్రై చేసి మీకు ఈ upma ఎలా వచ్చిందో నాతో మర్చిపోకుండా షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మన నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.